Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay, good morning, జై శ్రీరామ్. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ. చెప్పము, కర్రీయా చారా?
బెండకాయ కర్రీ, ఫ్రై గిర కాదు, ఓన్లీ టమాటా సైజ్ చేస్తా.
ఓకే, టమాటాలు వేసి చేస్తుంట. చూడండి, స్కిప్ చేయకుండా ఎలా ఉంటుందో.
చేతులతోటి.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
చూపిస్తుంది మా ఆవిడ. స్పెషల్ స్పెషల్గా వండుతుంది అనమాట.
అవును.
ఏమేమి వేస్తుందో చూడండి.
నాకు రావుగా.
అది నీకు రావని నేను స్పెషల్గా వండుతా అని చెప్పిన నేను.
ఏదో తేడాగా ఉందేంటి?
నీకు వస్తే కర్రీ వండుతానని డైరెక్ట్ చెప్తుండే.
అవును.
స్పెషల్గా అయితే వండుతుంది, చూసేయండి. స్పెషల్ ఏంటిదో చూసేయండి. అలా స్పెషల్ ఏమి వస్తుందో.
నాకు తెలియదు.
నీకు తెలియదు, నీకు తెలియదని నేను కూడా అంటున్నా. నీకు కర్రీ వండడం తెలియదా?
మరి నువ్వు వండి చూపి రాదు.
నేను చెప్తుంటా నీకు పక్క నుంచి.
ఏం అవసరం లేదు.
నీకు పక్క నుంచి చెప్తుంటే నువ్వు వేస్తుంటావు.
ఆ, నువ్వు
నీకు నీకు వచ్చినట్టు ఉంటుంది, నువ్వు చేసినట్టు కూడా ఉంటుంది వంట మొత్తం, నేను చేసినట్టు కాకుండా.
నీకు దేనికి కాదు, ఇంకోళ్ళు చేస్తుంటే చెడవాకని చేస్తావు.
ఎవరు చేసేది మంచిగా నీకు ఇంకా మా- మంచిగా పక్క నుంచి చెప్తుండా, ఇట్లా ఇట్లా కోయాలి, ఇట్లా ఉండాలి, ఇది వేయాలి, ఇది వేయాలి.
ఎట్లా పోయాలి ఇప్పుడు?
ఇప్పుడు కొంచెం ఒక ఇంచు అంతా కొయ్యి. ఇంచు అట్లా కాదు, అట్లా కాదు.
ఇంచు
ఆ, ఆ, అట్లా ఇంచు ఇంచు కోసుకుంటా పో. ఇట్లా ఇట్లా చెప్పాలన్నమాట. ఈమెకి ఇంచు అంటే అంతేనా?
ఆ,
ఇంచు అంటే తెలియదా? చదువుకోలేదా? ఉమ్,
అసలు సోపీలేదు. మా స్కూల్లో ఇవి ఇంచులు వేయాలి, అంచులు వేయాలి.
ఉమ్. ఇ- ఇవన్నీ చెప్పారు, బెండకాయలు గిండకాయలు.
గురుజీ, ఇంకేమైనా చెప్తారా గురుజీ?
ఇంచులు గించులు కొలతలు చెప్తారు నీకు.
చెప్పలే.
ఒక ఇంచు అంటే ఎంతో నీకు తెలియదా?
తెలియదు.
ఆ, గట్ల ఇంచు అంటే అంత కాదు, ఇంచు అంటే ఇంత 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 ఇంచు అంటే.
ఆ. నాకు తెలియదు.
ఉమ్. ఏం చదువుతారు? బడి వేరు, కంప్యూటర్లలో తిరగడానికి వేరు.
అబ్బా, కరెక్ట్ చెప్పిన, కంప చేస్తానే తిరిగిన.
సినిమా హాళ్ళకి తిరిగిరేమో.
ఆ, అంత సీన్ లేదులే.
సినిమాలకు రోడ్ల మీద తిరిగిరేమో.
ఆ, రోడ్ల మీద తిరిగిన. నువ్వు?
నేనైతే గోడకి దూకడేమో.
ఆ, మరి అందుకనే అట్లుంటావు.
నేను అంత మాత్రం అని నేర్చుకున్నాను. నువ్వు ఇంచు అంటే కూడా తెలియదు అంటున్నావు అయితే.
నాకు తెలియదమ్మా, మా స్కూల్లో నేర్పియలేదు.
నేను నేర్పిస్తా పట్టు, మీ స్కూల్లో నేర్పిపోతే నేను నేర్పిస్తా. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. బె- తో- ఏంటి, టమాటా బెండకాయ కర్రీ.
ఆయన వచ్చేసరికి కర్రీ అవుతుంది ఫ్రెండ్.
ఏంద్ర బాబ్జీ ఇదే?
స్నానానికి పోతుండు.
నేను వచ్చి నాకు వండొద్దని చెప్పిన.
లేదు, వండేస్తాను. నేను కూడా స్నానం చేస్తాను.
నేను వండి నేను నేను లేకుండా వండి అనుకో అది కర్రీ కాదు కాదు.
చూద్దాం,
ఇంకేదంటారో నేనైతే చెప్పాను, ఇక మీరే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో.
అయిపోతుంది నువ్వు వచ్చేసరికి.
ఓకే, ఇగో కర్రీ స్టార్ట్ చేసింది వండడం. ఏమేమి వేసిందో తెలియదు, నేను స్నానం పోయేసరికి ఇవన్నీ వేసింది అప్పుడు.
నీళ్ళు పోసిన,
ఓకే, నీళ్ళు పోసినావా? ఇంకా
పోపు గింజలు వేసిన.
నీళ్ళు పోస్తే ఇట్లా పసులుతాయి, ఆయిలే పోసి కథలు పడతా అన్నీ అబద్ధాలు చెప్తావు. నీళ్ళు
ఏమో నువ్వేమంటావు అని ఆయిల్ వేసారా?
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
ఆయిలే వేస్తుంది.
అయ్యో, నేను నీళ్ళు పోసిన,
ఓకే, వీళ్ళు రెడీ అయ్యారు. ఇక స్కూల్లో దింపి వస్తా. ఇక దింపేసి వచ్చేసినాక
నీళ్ళు పోసిన అనుకోని నీళ్ళు పోసిన, నాకు తెలియదు.
ఆయన ఇంకా డ్రెస్ వేసుకోలేదు.
స్నానం స్నానం చేసేటోని ఇక వచ్చిన సబ్బు కూడా పెట్టుకోకుండా వచ్చిన. ఏమేమి ఎట్లా చేస్తావు అనేది దా కదా. కానీ తొందర గంట పెట్టి కలపాలి, మారుతుంది. నువ్వు తొంగి చూస్తలేరా అలా వీళ్ళు వాళ్ళ తొంగి చూస్తున్నారు. ఏమేసి నీళ్ళు వేసి దాన్ని నిజంగానే వాటర్ వేసి చేస్తున్నా అని చేసి మామూలు తొంగి చూస్తారు వీళ్ళు.
నువ్వు చేస్తావు.
చింత పారి స్కూల్లో దింపుతా.
నా డ్రెస్ వేసుకోకుండానేనా?
ఓకే, ఎంత లేసి ఎంత ఎంత వేసుకుంటా నేను ఎమ్మటే వేసుకుంటా.
అట్లానే తింటాడు మీ డాడీకి అలవాటు. జస్ట్
నువ్వు అయితే నేను వచ్చిన దాకా ఏమి వేయకు అల్లా.
Okay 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 okay.
వేసిన.
Oh no.
నేను వచ్చిందాక నేను వచ్చిందాకా ఏమి వేయకు ఇలా
అరే ఏంట్రా ఇది?
ఇట్నే ఉంచు. వీళ్ళు నవ్విస్తున్నారు, వీళ్ళు ఇంక కర్రీ అయినట్టు వీళ్ళు ఇక సై సైకోలు అంటే సైకోలు పెద్ద ఇంట్లో అయితే ఏమో పెద్ద పెద్ద సైకో ఉంది అయితే.
సైకోగాలు రాలేదు నా నాతో.
అమ్మా
నైట్
నైట్ కూడా ఇంతే ఇక పండుకొని ఇస్తలే, ఏం చేస్తలేరు. ఇక ఒకటే నవ్విస్తున్నారు. పదకొండు అయింది నవ్వి నవ్వి
ఏం కాలేదు, టెన్ థర్టీ అయింది, టెన్ అయిందేమో.
టెన్ థర్టీ అయిందంట. చూడు ఏమో చూడు చెప్తూ టైం చూసినట్టే పెద్ద ఫోన్ పైన పెట్టేసి.
అవును అవును, వేసేసిన బెండకాయలు, సాల్ట్ వేసేస్తా, ఉడుకుద్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది వేసింది సాల్ట్ వేస్తా అంటే ఇక వీళ్ళు ఇద్దరు వీళ్ళు అక్కడ చేస్తున్నాడు. ఓకే, వేసేస్తే సాల్ట్
తేజు, ఆ పచ్చడి డబ్బా పైన పెట్టవా?
కర్రీ అయిందా?
అప్పుడే వేసారు.
ఎంతసేపు దాకా ఏం చేసినావు కర్రీ చేయకుండా?
కొంచెం ఆయిల్ ఏమన్నా ఉంటే పట్టుకురామని. Wow, what a drops, lucky drops.
wow, Oil చూడండి, మావిడ ఆదా చేసి ఆదా చేస్తుంది మంచిగా.
పొదుపు పొదుపు మనిషి. తిడతావు కదా, ఐదు రోజులలో వన్ కేజీ ఆయిల్ రాలేదు.
నాకు ఆదా చేసింది. ఒక ప్యాకెట్ అయిపోయింది ఐదు రోజుల. ఐదు రోజుల్లో ఒక ప్యాకెట్ అయిపోతుంది. అట్లా ఉంటుంది మా ఆవిడ కర్రీస్.
చికెన్ పచ్చడికి ఒకటి చేపల కూర వండుకుంటేవి, పచ్చి చేపల కూర వండుకుంటావు.
అయ్యి
ఇంకమ్మా
అవన్నీ వండేసరికి అయిపోయింది ఆయిల్. దా ఇలా ఏమయ్యావు అయిపోయిందంటేనా? అంతేనా? కారం వేస్తే అయిపోతుందిగా.
అయిపోతుంది. కారం, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా.
ఓకే, ఇవన్నీ వేస్తే కర్రీ అయిపోతాయి. ఇంకా టమాటాలు ఏమి వేస్తలే, టమాటా కర్రీ అని చెప్పినాం కదా, టమాటాలు ఏం లేవు, ఓన్లీ ఇదే. ఎందుకంటే మా ఇద్దరికే, పిల్లలకు తిన్నారు బెండకాయ. మా ఇద్దరు బాక్స్ అయిపోయింది, వాళ్ళు బాక్స్ పెట్టేసుకున్నారు లంచ్ బాక్స్ అప్పుడే.
బాక్స్ అయిపోయింది అది ఆల్రెడీ.
ఇంకా మాకే ఇది, మాకోసం ఇక బెండకాయ అది ఆలుగా అదేం వేసిన టమాటా ఫ్రై లెక్క ఇట్లా కర్రీ కదా, ఫ్రై ఏం కాదుగా, కర్రీ అయితే ఫ్రై అయితే ఇప్పుడు
ఫ్రై లెక్కనే అవుతుంది, కర్రీ లెక్క గిన కాదు, రెండు ఎటు కాకుండా అవుతుంది.
ఫ్రై లెక్కనే అవుతుంది. ఓకే, ఎటు కాకుండా టమాటాలు ఇస్తేనేమో కర్రీ లెక్క అయ్యేది, ఇంకా టమాటాలు లేదుగా కొంచెం ఫ్రై లెక్కనే అవుతుంది ఇక. ఓకే, ఇగో మా ఆవిడ చెప్పిన కదా స్పెషల్ అని, ఇగో గిట్నే గిట్నే చేస్తుంది స్పెషల్, ఆన్ చేస్తుంది, ఇట్లా చేస్తుంది కూరలు ఇక అయిపోయిందని చెప్తుంది.
ఆగవు.
ఇంకా ఎట్లా అట్లా తింటాం మేము కూడా.
చికెన్ నిన్న ఒక్క పూటకే లాగించిరు.
మేము నువ్వు ఖరాబ్ అయితే పడేస్తామని చెప్పేసి మేము ఒక పూటలో అయిపోగొట్టినాం. అది అర్థం చేసుకోరు మీరు, అది అర్థం చేసుకోరు
ఇటు చూడు మీ మోకాలు
అమ్మ బాగుందమ్మా.
మీరు. కర్రీ పడేస్తారేమో అని చెప్పేసి మేము ఇక పీసులు తినేసినాం మొత్తం.
ఫస్ట్
ఇక ఏం చేస్తాం మరి,
అని చూడు బాగుంది మమ్మీ అంటుంది.
ఇంకా అన్ని అంటే నీ పార్టీ ఓటు ఎవరికి ఏమంటే మమ్మీకే వేస్తారంటది.
ఫోర్ ఫైవ్
అమ్మ డాడీ, అమ్మ డాడీ అన్నిగాడైతే అమ్మ డాడీ అని పిలుస్తాడు, డాడీ అని పిలవాడు.
మమ్మీ,
అంతేగా, ఏమని పిలుస్తాడు?
అమ్మ డాడీ,
అమ్మ డాడీ అని పిలుస్తాడు అన్నిగాడు గమ్మత్గా.
అమ్మ మమ్మీ,
అరే వాడు చూడే చెప్తుండు.
ఏ అరే సరే చాలా కలమంటలే
అమ్మన్న, అమ్మన్న,
లేవు, అదే అనుకుంటా కానీ లేవు నాడు ఇక స్కూల్లో తింటాపా.
అమ్మన్న, అమ్మన్న,
అమ్మ డాడీ, అమ్మ డాడీ,
అమ్మ మమ్మీ.
అమ్మ డాడీ. పైకి బాదం పా తింటా, లేకపోతే టైం అయింది మీకు, జనగణమన టైం అవుతుంది నాటు బా.
కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి. ఈయన లేడు, పిల్లలని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్ళింది. బెండకాయ కర్రీ రెడీ. ఇంకా ఈయన వస్తే ఏమంటాడో చూద్దాం.
అమ్మో కర్రీ అయిపోయిందా అప్పుడే? నేను నేను స్కూల్ నుంచి దింపించేసాక అయిపోగొట్టినావా? ఏంది ఇది ఇట్లా చేసినావు?
ఓ అమ్మ, ఇది మాడగొట్టింది ఇక కింద మొత్తం మాడిపోయినట్టుంది. ఇది ఎట్లుంటుందో ఏమో కాదు. నేను అందుకే చెప్పిన ఆగే అని చెప్పిన, నేను వచ్చినాక నేనే మాడగొట్టింది మొత్తం. ఇక ఎట్లుంటుందో ఏమో కర్రీ ఇది వచ్చేసి. ఇక
మంచిగా ఉంటుంది, తింటావు కదా.
చూద్దాం, తిని చూసి చెప్తా ఫ్రెండ్స్ ఇక.